అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు చాలా రోజుల తర్వాత మనము వంట ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఈరోజు టిఫిన్ టమాటా బాత్ చేస్తున్నాను. టమాటా బాత్ అంటే మా ఇంట్లో మా పాపకి ఇష్టం, చిన్న పాపకి. పెద్ద పాప అత్తవారింట్లో ఉంది, తెలుసు కదా మీకు. ఓకే, ఈరోజు నేను అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే మా అమ్మ నాన్న గుర్తొచ్చారు నాకు. ఈరోజు మా అమ్మ నాన్న గుర్తొచ్చారు. అందుకోసం నేను ఈరోజు నా పెళ్ళికి మా నాన్న తెచ్చిచ్చిన చీర ఇది, థర్టీ ఇయర్స్ బ్యాక్ శారీ. మా నాన్న అలా గుర్తు చేసుకుంటూ, తల్లిదండ్రులను ఎప్పుడే ఎప్పుడూ మనం మర్చిపోలేం కదా, అలా మా నాన్నను గుర్తు చేసుకుంటూ ఈరోజు నేను ఈ చీర కట్టాను. మ్యారేజ్ అయింది మొదలుకొని ఈ శారీకి ఇదే కాంబినేషన్లో వేస్తున్నాను నేను శా బ్లౌజు. ఈరోజు నాన్నగారు గుర్తొచ్చిన ఈరోజు ఒక వీడియో, వంట వీడియో పెడదామని ఈరోజు నేను వీడియో చేస్తున్నాను మన ఛానల్లో. ఓకే, తల్లిదండ్రులంటే అందరికీ ఎవ్వరూ ఎప్పటికీ మన జీవితాలలో మర్చిపోలేనటువంటి దేవుడిచ్చిన బహుమానం మన తల్లిదండ్రులు. అయితే మనం ఎప్పటికీ మనతోటే వాళ్ళు ఉండలేరు. రేపు మేమైనా అంతే కదా, అంటే పాత తరం పోతూ ఉంటుంది, కొత్త తరానికి స్వాగతం పలుకుతూ ఉంటాం, అంతే జీవితం అంటే. అలాగా మా నాన్నగారు నాకు జీవితంలో చాలా చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఆయన అనుభవాలన్నీ చెప్పేవాళ్ళు. ఎవరైనా బంధువులు కానీ ఎవరైనా మనల్ని ఉపయోగించుకుంటారు, మనకు అవసరమైనప్పుడు వస్తారు, మన వారికి అవసరమైనప్పుడు మన దగ్గరకు వస్తారు, కానీ మన అవసరాలకి మనకి పనికిరారు. బంధుత్వం అంటేనే అంతేను అని చెప్పేవాళ్ళు మా నాన్న. మా నాన్న చెప్పేవాడు, ఎప్పటికీ నువ్వు ఎప్పటికమ్మా బంధువుల్ని ఎంత ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచు, నేను చాలా నష్టపోయాను అలా లేక అనేవాడు మా నాన్న. ఎందుకంటే బంధువులంటే ఎలా ఉంటారంటే మన అవసరం ఉన్నప్పుడు ఒకలాగుంటారు, మనకు అవసరం లేకుండా మనము వాళ్ళ కంట్లో పడలేదన్నప్పుడు ఒకలాగుంటారు. అంటే కానీ మా నాన్న రక్తమే కదా నాది కూడా, అందువల్ల నేను మా నాన్న చెప్పిన విషయాన్ని గుర్తించుకోలేక అలా ఎవరైనా నా దగ్గరకొచ్చి ఎవరైనా అవసరమని అడిగితే ఖచ్చితంగా నా దగ్గర ఎంతున్నా పది రూపాయలు నా దగ్గర పది రూపాయలు నా దగ్గర ఉంటే తొమ్మిది రూపాయలు నేను దానం ఇచ్చేటటువంటి మనస్తత్వం నాది. మా పిల్లలు తిడతా ఉంటారు. అయినా కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏమో, కొన్ని తయారు అలా అవుతాయేమో కొన్ని జీవితాలు. దానికి తోడు నాకు హస్బెండ్ కూడా అలాంటి మనిషే జతయ్యాడు. నాది నేను అని అనుకోడు అసలుకి. ఎవరైనా అవసరం అంటే అయ్యో పాపం అంటాడు. కానీ ఈ రోజుల్లో అలా ఉండడం కరెక్ట్ కాదనేదే మా జీవితాల్లో చాలా చూసాం మేము. ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి అలా బాధపడుతూ కూర్చుంటే ముందుకు పోలేం. ఏదేమైనా మనం ముందుకు పోవాలి. ఆగిపోతే హేళన చేసేవాళ్ళు ఇంకా హేళన చేస్తారు అని చెప్పి ఆ ఆ సంకల్పం గట్టిగా ఉంటుంది నాలో. నేను ఎలాగైతే ఇతరులకు సహాయం చేయాలి, ఇతరులకు నేను ఇతరులు ఏదైనా వచ్చి నన్ను అడిగితే వాళ్ళు ఒక మా పెద్ద పాప అంటది, నీ దగ్గర సింపుల్ అమ్మ, చాలా సింపుల్, వాళ్ళు వచ్చి ఒక చిన్న కన్నీటి బొట్టు వాళ్ళు రాలి రాల్చగలిగితే చాలు, ఎంత పనైనా నువ్వు చేసేస్తావు అంటది. నిజమది. ఎంత వాళ్ళ స్తోమత ఏంటి, వాళ్ళ వాళ్ళు మరలా తిరిగి మనకి మనం చేసిన దాన్ని మరలా తిరిగి తీర్చగలుగుతారా అనేది నేను చూసేదాన్ని కాదు వన్స్ అపాన్ ఏ టైం. సరే, ఏదేమైనా జరిగిపోయిన దాన్ని మనం మరి మళ్ళీ తీసుకురాలేం. కాబట్టి ధైర్యంగా ముందుకు పోతూ ఉన్నాం, మేము పోతున్నాం. ఇంకా మా వారు కూడా అలాంటి వారే పాపం. తనకి నలుగురు చెల్లెళ్ళు, నలుగురు చెల్లెళ్ళకు కూడా అవసరమైన సహాయాలు చేశారు ఖచ్చితంగా ఆయన. కొంతమంది చెల్లెళ్ళు ఆయన సహాయాన్ని, ఒక్క చెల్లెలేలే, మూడవ చెల్లెలు అనే అమ్మాయి, ఆ అమ్మాయి మాత్రమే దూరంగా వెళ్ళిపోయింది తన ఇష్ట ప్రకారం. కానీ వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినట్టు కాకుండా మళ్ళీ బ్లేమ్ చేస్తారు. అందుకే ఇదంతా మీరు అనుకోవచ్చు, ఇదంతా ఎందుకు సోది కదా అంటే, కాదండి. ఖచ్చితంగా ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా నాన్నగారు చెప్పారు నాకు అన్ని విధాలుగా, బంధువులు అంటే ఎలా ఉంటారమ్మా, నేను ఎలా వారిని వాళ్ళ వల్ల నేను ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి అన్నీ చెప్పారు. కానీ నేను అవన్నీ మర్చిపోయాను. మా పెద్ద పాప అంటది, నువ్వు ఎప్పుడైతే మారతావో, ఇలాంటి ప్రలోభాలకి నువ్వు ఎప్పుడైతే లొంగకుండా ఉంటావో, వాళ్ళ ఎదుటి వాళ్ళు కన్నీటి చుక్క రాలిస్తే చాలు కరిగిపోతావు. కానీ నేను ఏమంటానంటే, నన్ను దేవుడు అలా తయారు చేసేసాడు, ఇక నేను మారలేను పాప, ఇక నేను మారను, ఇంకా ఇంకా బుద్ధి రావాలి నాకు అంటుంటాను. సరే, ఇదంతా ఎందుకు వచ్చిందంటే ఈ చీర గురించి వచ్చింది. ఈ చీర మా నాన్నగారు నాకు నా పెళ్ళప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నవంబర్ ఐదు నా పెళ్ళయింది. ఆ రోజు మా నాన్న సెవెన్ హండ్రెడ్ పెట్టి తీసిచ్చాడు ఈ చీర. ఈ చీరని అలాగే మా నాన్న మా నాన్న నా మీద మా నాన్నకి ఎంత ప్రేమ ఉందో చిన్న చిరుకు కూడా పట్టలేదండి దీనికి ముప్పై సంవత్సరాలు ఈ చీరకి. అంటే తల్లిదండ్రుల ప్రేమ ఎంత అమోఘమో కదా. కాబట్టి మా నాన్న గుర్తొచ్చి ఇవన్నీ మన ఛానల్లో కొద్దిసేపు చిట్ చాట్ అన్నమాట చెప్పుకుందాం అనేది ఇప్పుడు. ఎందుకంటే ఏ విషయాన్నైనా ఎవరితో షేర్ చేసుకోలేము, మీతో షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు శ్రేయోభిలాషులు కాబట్టి ఏం చెప్తున్నానో మీరు అర్థం చేసుకోగలరు, అర్థం చేసుకుంటారు అని ఆశతో చెప్తున్నాను మన ఛానల్లో. ఓకే, ఇప్పుడు మనం మా పాపకి ఇష్టమైనటువంటి టమాటా బాత్ చేస్తాం. టమాటా బాత్ చేయడానికి టమాటాలు కాస్త ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఇంట్లో మేము ముగ్గురుమే ఉంటాం కాబట్టి మేము కొద్దిగా ఇంగ్రీడియంట్స్ కొంచెమే తీసుకున్నాను నేను. ఓకే అండి, చూడండి మనకి టమాటా బాత్ కావాల్సినటువంటి పదార్థాలు. ఇది బొంబాయి రవ్వ ఒక కప్పు, ఇందులో కావలసినటువంటి పోపు దినుసులు, పచ్చనపప్పు కూడా బాగా వేస్తే బాగుంటుంది కానీ నా దగ్గర ఈరోజు లేదు. ఓకే, కప్పు బొంబాయి రవ్వ, లలిత రవ్వ అండి, బాగుంటుంది, లలిత బ్రాండ్ బొంబాయి రవ్వ. కావలసిన ఇంగ్రీడియంట్స్ దీంట్లో పచ్చెనపప్పు కూడా బాగుంటుంది కానీ ఈరోజు నా దగ్గర లేదు. అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, కొంచెం గ్రీన్ చిల్లీ, కొన్ని రెడ్ చిల్లీ, టమాటాలు, తగినంత ఆయిల్. నేను జిఆర్పి జిఆర్బి నెయ్యి మేము ఇదే వాడతాం ఇంట్లో, మా చిన్న పాపకి ఇష్టం అందుకని ఆ నెయ్యి కొద్దిగా చివర్లో. ఓకే అండి, మనకి ఇందులో కొంచెం ఆయిల్ పడుతుంది, కొద్దిగా అప్పుడప్పుడు కదా కొంచెం తిందాం, మరి తినకుండా ఉంటే ఆయిల్ కూడా మనము కొన్ని ఫ్యాట్స్ కావాలి కదా మనిషికి, అందువల్ల అప్పుడప్పుడు ఆయిల్ తినాలి. ఓకే, అందువల్ల కొద్దిగా ఆయిల్ తగినంత ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కుతుంది.
ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు ఇలా వేసుకుందాం. ఆయిల్ బాగా వేడైతే పోపు త్వరగా వేగిపోతుంది. రెడ్ చిల్లీ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా మనం దాన్ని కలబెట్టుకుందాం. ఇలా ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు మనం కర్రీలు వేసేసుకుందాం. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం ఎసరు కాగిందా లేదా చూద్దాం. సూపర్ కాగింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పచ్చిమిర్చి ఇప్పుడు వేయాలి. ఇందులో ఇప్పుడు వేస్తే దీని ఫ్లేవర్ అలాగే ఉంటుందంట. మా పాప చెప్పింది, చిన్న పాప, డాక్టర్ గారు చెప్పారు. అందువల్ల నేను అలాగే వేసాను. ఇప్పుడు మనం వేయించుకున్న ఉప్మా రవ్వను జాగ్రత్తగా ఉండగట్టకుండా ఇలా పోయాలి, తిప్పుకుంటూ ఇలా పోయాలి, లేకపోతే ఉండ వచ్చేస్తుంది. సిమ్లో పెట్టాలి, ఎందుకంటే ఈ ఎసరు భలే సురుకు తగులుతుంది పైన పడితే, అందుకని దూరంగా ఉండి పెట్టాలి. ఇప్పుడు మనం ఎక్కువసేపు దీనేం కలపలేదు, మనం సిమ్లో పెట్టేసి మూత వేసేస్తే సరిపోతుంది. ఓకే, మనం ఇప్పుడు మన ఉప్మా ఎలా అయిందో చూద్దాం. కెమెరామెన్ మా అబ్బాయి, చెల్లెలు కొడుకు. కెమెరామాను సూపర్ డైరెక్షన్లు అన్నమాట. ఓకే, అయిపోయింది, డన్. మన టమాటా బాత్ సూపర్ రెడీ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర, కొంచెం కొత్తిమీర కూడా తరగాలి, మర్చిపోయాను, చేశాను ఏమనుకోకండి. ఇందులోకి పైన రెండు స్పూన్ల నెయ్యి. మా పాపకి నెయ్యి అంటే ఇష్టం, బాగా తింటుంది. మనం కూడా నెయ్యి తింటే, ఒకసారి నేను ఒక వీడియోలో చూశానండి, నెయ్యి ఒక్క చుక్క తింటే మన ఆయుష్ అంతా ఇంత అని కాదంట, కొంత పెరిగినట్టేనంట వీడియోలో చెప్పారు. ఒకసారి మేధావులు ఉంటారు కదా, పెద్దవాళ్ళు చెప్తే ఏదైనా ఖచ్చితంగా వాళ్ళు ఆచరించి చూసి చెప్పిన విషయాలనే చెప్తారు. కాబట్టి మనము ఖచ్చితంగా వాటిని ఫాలో అయితే మనకి తెలియని విషయాలను కూడా తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఓకే, అయిపోయింది. ఇప్పుడు మనం మన టమాటా బాత్ ఎలా వచ్చిందో చూద్దాం. వేడివేడి టమాటా బాత్ ఇది చట్నీ అండ్ సాంబార్తో రెడీ. టేస్ట్ చేయడానికి నేను కూడా రెడీ. ఓకే, ఇలా చేసుకోండి, తినండి. ఇలా ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేయండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్సే వాడండి. పప్పుల చట్నీ అండ్ సాంబార్ ఎలా ఉందో టేస్ట్ చేసి నేను మీకు చెప్తాను. నెయ్యితో చాలా టేస్టీగా ఉంది. నెయ్యి బాగా అద్భుతంగా ఉంది రుచి. ఓకే ఓకే అండి, ఎలాగా మనం టమాటా బాత్ని ఈరోజు ఇలా కానిచ్చేసాం. ఇది ఇప్పుడు నేను తినేస్తాను. మా వాడు కూడా ఉన్నాడు, వాడికి కూడా పెడతాను. మా అబ్బాయి, మనం ఇద్దరం కలిసి ఇప్పుడు తినేస్తాం. ఓకే, మీరు కూడా ఇలాగే నా VIJAYA TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది అర్జెంటుగా నేను తినేసేయాలి. Thank you.